నమస్కారం, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ జిల్లాల వారికి మరి కాసేపట్లో ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. రైతు రుణమాఫీ మరియు రైతు బంధు ఈ యొక్క పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు డబ్బులు విడుదల చేస్తామని రైతు భరోసా డబ్బులను అయితే చెప్పారు. కానీ మనకు కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే అమౌంట్ అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా డబ్బులు ఎవరికైతే అంటే ఈ రైతు రుణమాఫీ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఈ రోజు నుంచి స్పెషల్ క్యాంపులు అయితే పెట్టారు. ఆ స్పెషల్ క్యాంపుల ద్వారా వీరందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట, రుణమాఫీ పడిన వారికి మాత్రమే. ఇక రైతు భరోసా విషయానికి వస్తే రైతు భరోసా కూడా మనకు ఈ రోజు నుంచి కూడా విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద ఎవరికైనా జమ కాకుండా ఉంటే డబ్బులు అనేది ఈ రోజు నుంచి కూడా స్పెషల్ క్యాంపులు అయితే పెడుతున్నారు. ఆ స్పెషల్ క్యాంపుల ద్వారా మీరు ఈ రైతు రుణమాఫీ డబ్బులు మీకు జమ అయిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. జమ కాని రైతులందరూ కూడా అక్కడికి వెళ్ళి వెంటనే దరఖాస్తు ఇస్తే మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ రుణమాఫీ అనేది ముగుస్తుంది. ఈ యొక్క రైతు భరోసా అనేది మొదలు కాబోతుంది. ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇది మొత్తానికి అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.